మంచి పోటీని ఇస్తాయి జత. శ్రీ శ్రీ పెనుకొండ బాబా బక్రుద్దీన్ స్వామి ఆశీస్సులతో SBR bulls Sheikh Mohammed Farid గారు, ఏ నారాయణపురం గ్రామం, అనంతపురం రూరల్ మండలం, అనంతపురం జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. ఆ తదుపరి 10వ జత వారు శ్రీ గురప్ప స్వామి ఆశీస్సులతో ఉండేల గురు విజయ్ కుమార్ రెడ్డి గారు, జమ్మలమడుగు, జమ్మలమడుగు టౌన్, కడప జిల్లా కంబాయి. శ్రీ వీరాంజనేయ స్వామి ఆశీస్సులతో నంద్యాల విశాంతవర్ధన్ రెడ్డి గారు, చిన్నరంగాపురం, పులివెందుల మండలం, కడప జిల్లా వారి జత బయలుదేరి రావాలి. మొదటి రౌండ్ 250 అడుగుల దూరాన్ని 54 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 2 సెకండ్లు వెనకబడి ఉన్నాయి. కేక! చివరి సెకండ్ వరకు పోరాటం చేయాలి మిత్రమా. కేక! ఆషామాషి కాదు. మొదటి బహుమతి 50,000 రూపాయల కట్ట. ఎస్డిఎఫ్ పాల డైరీ పవర్ సుభద్ర గారు, పవన్ నాగేశ్వరరావు గారు. ఆహా! సాయి సాయి జరుపుకోవాలి, జనాలు దూరం పోనీ ఇక్కడ. ఆహా, ఆహా, ఆహా. పూర్తిగా టచ్ కావాలి. రెండవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 500 అడుగుల దూరాన్ని 2 నిమిషాల 28 సెకండ్లలో పూర్తి చేసుకుని రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 38 సెకండ్ల ముందంజలో ఉన్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 30 సెకండ్లు వెనకబడి ఉన్నాయి. షేక్ మొహమ్మద్ ఫరీద్ గారు, ఏ నారాయణపురం, అనంతపురం రూరల్ మండలం, అనంతపురం జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. ఆ తదుపరి జతవారు జమ్మలమడుగు కంబైన్ జతవారు చిన్నరంగాపురం బయలుదేరి రావాలి. కార్యకర్తలు మీ జత. మరి కేకలు చప్పట్లు రావాలి మిత్రమా.
కెవ్వు కేక. 10వ జత వారు బయలుదేరి రావాలి. 11వ జత వారు రెడీ చేసుకోవాలి. కాకా రామకృష్ణారెడ్డి గారు, ఉయ్యాలవాడ, ఉయ్యాలవాడ మండలం, నంద్యాల జిల్లా వారి జత రెడీ కావాలి. మూడవ రౌండ్ 750 అడుగుల దూరాన్ని 3 నిమిషాల 51 సెకండ్లో పూర్తి చేసుకుని రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా నిమిషం 1 సెకండ్ ముందంజలో ఉన్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 30 సెకండ్లు వెనుకబడి ఉన్నాయి. అన్నా, తిరిగినాక నీళ్లు పోయొద్దు, తిరగ ముందు పోసుకో. రెండు డబ్బాలు కంటే పోసుకో బాగానే, ఎందుకంటే కోర్టు నీళ్ళు ఎక్కువైతాయి అక్కడ. అవకాశం మరి చివరి సెకండ్ వరకు పోరాటం చేయాలి మిత్రమా. 20 నిమిషాల సమయం, 50,000 రూపాయల కట్ట కట్ట. ఆహా, ఏమది? నాలుగవ రౌండ్ 1000 అడుగుల దూరాన్ని 5 నిమిషాల 16 సెకండ్లలో పూర్తి చేసుకుని రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా నిమిషం 24 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్న మామిళ్ళ సుబ్బారెడ్డి గారు, శ్రీకొత్తపల్లి వారి జత కన్నా, శ్రీకొత్తపల్లి వారి జత కన్నా 28 సెకండ్లు వెనకబడి ఉన్నాయి. కానీ అవకాశం మరి పోరాటం చేయాలా? అవకాశం అండి. ఆహా, తగ్గేదిలే నీ యవ్వ. పుష్ప అంటే ఫైర్ అనుకుంటువా? వైర్ మిరపకాయ బొడ్డగానే ఉంటది, ఘాటు ఎక్కువ. తేజ రకం మంట మంటెక్కుతుంది. కేక! అబ్బో! కనకపొడి రేగుతుంది ఇంకా. కానీ గ్యారంటీ వెనకల 16వ జత అయిపోయేదాకా గ్యారంటీ లేదు. ఈరోజు తెలంగాణ వెనకాల తెలంగాణ రాష్ట్రం ఉంది ఒకటి, జాగ్రత్త. 5వ రౌండ్ 1250 అడుగుల దూరాన్ని 6 నిమిషాల 43 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా నిమిషం 38 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్న మామిళ్ళ సుబ్బారెడ్డి గారు శ్రీకొత్తపల్లి వారి జత కన్నా 44 సెకండ్లు వెనకబడి ఉన్నాయి. ఉండేల గురు విజయ్ కుమార్ రెడ్డి గారు జమ్మలమడుగు కంబైన్ జత నంద్యాల విశాంతవర్ధన్ రెడ్డి గారు బయలుదేరి రావాలండి. కెవ్వ కేక! కెవ్వ కేక! రైతు సోదరులు ఎడ్ల జత యజమాని వచ్చే వర్షాల కేకలయ్యాలా, విజులు పెట్టాలా? రైతు క్రీడలు గ్రామీణ సంబరాలు. 6వ రౌండ్ 1500 అడుగుల దూరాన్ని 8 నిమిషాల 21 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా నిమిషం 57 సెకండ్ల ముందంజలో ఉన్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా కేవలం 27 సెకండ్లు మాత్రమే వెనుకబడి ఉన్నాయి. అవకాశం అండి మరి కేకలయ్యారా, చెప్పండి కొట్టారా? అంచనాలు లేకుండా హామీలు ఇస్తున్నారు. అంచనాలు లేకుండా హామీలు ఇవ్వడానికి పోలవరం డ్యాము, పట్టుసీమ తూమా, పిల్ల కాలువ, రచ్చ రచ్చేయ్యాల తగ్గేదల మీ యవ్వ తొక్కు. అబ్బా, మొట్టగా తోలు వలుస్తున్నారు. ఆశావాసి కాదు, పైన ఎండ కింద మంటంటే ఇదే. ఏడవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 1750 అడుగుల దూరాన్ని 9 నిమిషాల 52 సెకండ్లలో పూర్తి చేసుకుని రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 2 నిమిషాల 20 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 36 సెకండ్లు వెనకబడి ఉన్నాయి. ఆహా! ఆహా! వచ్చే రౌండ్ 8వ రౌండ్ మిత్రమా. షేక్ మహమ్మద్ ఫరీద్ గారు, ఏ నారాయణపురం, అనంతపురం రూరల్ మండలం, అనంతపురం జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. కేక! ఆహా!
ఎవరైనా కూడా అమ్మవారి విగ్రహానికి కానీ, విమానం శిఖరం మీద ఉండేటువంటి దేవతామూర్తికి కానీ ఇవ్వదలుచుకున్నటువంటి వాళ్ళు ఆలయం దగ్గరికి రావాల్సిందిగా కోరుతున్నారు.
8వ రౌండ్ 2000 అడుగుల దూరాన్ని 11 నిమిషాల 31 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 2 నిమిషాల 33 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్న మామిళ్ళ సుబ్బారెడ్డి గారు, శ్రీ కొత్తపల్లి వారి జత కన్నా 46 సెకండ్లు వెనకబడి ఉన్నాయి. అబ్బో కేకా!
బసవా! కెవ్వ కేక! వెళ్ళే రౌండ్ 9వ రౌండ్ అండి. బయలుదేరి రావాలి 10వ జత వారండి. ఉండేల గురు విజయ్ కుమార్ రెడ్డి గారు జమ్మలమడుగు, నంద్యాల విశాంతవర్ధన్ రెడ్డి గారు చిన్నరంగాపురం పులివెందుల మండలం కడప జిల్లా వారి జత కంబైన్ జత రావాలి. 9వ రౌండ్ 2250 అడుగుల దూరాన్ని 12 నిమిషాల 55 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 2 నిమిషాల 46 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్న మామిళ్ళ సుబ్బారెడ్డి గారు శ్రీకొత్తపల్లి వారి జత కన్నా 44 సెకండ్లు వెనకబడే ఉన్నాయి. మహమ్మద్ ఫరీద్ గారు ఏ నారాయణపురం అనంతపూర్ జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. అవకాశం ఉన్నది. కేకలేయాల విజులు కట్టాల జత చివరికి వెళ్ళిపోతాయి మిత్రమా. కెవ్వ కేక. 10వ రౌండ్ 2500 అడుగుల దూరాన్ని 14 నిమిషాల 39 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. రెండవ స్థానంలో కొనసాగాలంటే అటు చివరికి వెళ్లి తిరిగి 226 అడుగుల 4 అంగుళాల దూరాన్ని లాగితే రెండవ స్థానంలో కొనసాగుతారు. 10వ రౌండ్లో సమయం 5 నిమిషాలు ఉన్నది. 10వ రౌండ్లో రెండవ స్థానానికి 2 నిమిషాల 45 సెకండ్లు ముందంజలోనే ఉన్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 27 సెకండ్లు మాత్రమే వెనకబడి ఉన్నాయి. అవకాశం ఉన్నది. మొదటి స్థానానికి 27 సెకండ్లు మాత్రమే వెనకబడి ఉన్నాయి మిత్రమా.
కేకలయ్యారా? చెప్పండి కొట్టారా? అబ్బో, ఛార్జింగ్ ఫుల్ అయింది. ఇంకా కనకపడి రేగుతుంది. పౌడర్ లేకుండా తెల్లగా ఇస్తారు. అవకాశం కర్ర కొట్టద్దు. అందరికి ఒక పేరులే. సమయం మీకు 4 నిమిషాలు ఉన్నది. వెళ్ళే రౌండ్ 11వ రౌండ్ అండి. 11వ రౌండ్ 2750 అడుగుల దూరాన్ని 16 నిమిషాల 6 సెకండ్లలో పూర్తి చేస్తున్నాయి. తిరిగి ఈ రౌండ్ లో 226 అడుగుల 4 అంగుళాల దూరాన్ని లాగితే రెండవ స్థానంలో కొనసాగుతారు. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 22 సెకండ్లు మాత్రమే వెనకబడి ఉన్నాయి. కేకలయ్యా మరి చెప్పండి కొట్టారా? కేక! అవకాశం ఉన్నదండి. ఇటు చివరికి వచ్చి తిరిగి అటు చివరికి వెళ్ళి మరలా తిరిగి 11 అడుగుల 3 అంగుళాల దూరాన్ని లాగితే కడప జిల్లా వారి అకౌంట్లోనే 50,000 రూపాయల కట్టాకు అనంతపూర్కి ట్రాన్స్ఫర్ అవుతుంది. కానీ గ్యారంటీ వెనకలున్నారు మహానుభావులు. 3 నిమిషాల సమయం. 1, 2, 3. అవకాశం ఉన్నది. తిరిగి ఇటు చివరికి వచ్చి తిరిగి 11 అడుగుల 3 అంగుళాల దూరాన్ని లాగాలి. అవకాశం ఉన్నది ఇప్పుడు కూడా. సమయం. ఆహా, చాలే కరెంటు ఛార్జింగ్ ఫుల్గా వచ్చాలా. సమయం 15 సెకండ్లు. 10.
తొమ్మిదవ జత అయినటువంటి శ్రీ శ్రీ పెనుగొండ బాబా ఫక్రుద్దీన్ స్వామి ఆశీస్సులతో SBR bulls Sheikh Mohammed Farid గారు, A నారాయణపురం గ్రామం, అనంతపూర్ రూరల్ మండలం, అనంతపూర్ జిల్లా వారి జత. వారికి కేటాయించిన 20 నిమిషాల కాల వ్యవధిలో ఆ యొక్క జత లాగిన దూరము 3000 అడుగులు, అనగా 12 రౌండ్లు పూర్తిగా లాగి ఇప్పుడు ప్రదర్శన పూర్తయిన ఈ జత రెండవ స్థానంలో కొనసాగుతున్నాయి.